నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 21వ వచనం. ప్రతి మనుషుడు నీతిని కృపను అనుసరించాలి. ఇవి ఏ మనుషుని దగ్గర, ఏ దేవత దగ్గరను దొరకవు. మన ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతాయి. తన పాపముల కొరకు యేసు చనిపోయి తిరిగి లేచున్నాడని ఒక వ్యక్తి నమ్మితే అప్పుడు అతనికి నీతి కలుగుతుంది. ఆ నీతిని బట్టి వచ్చే కృప ద్వారా రక్షణ కలుగుతుంది. ఆమేన్. మనము దేనిని అనుసరిస్తే దాని గమ్యానికే చేరుకుంటాం. నీతి కృపలను అనుసరిస్తే వాటి గమ్యమైన జీవమును, నీతిని, ఘనతను పొందగలుగుతాం. మనలోనున్న మరణము పోయి జీవము పొందగలుగుతాం.